అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ పోతే మన చెర్రీ స్టార్ దీని పక్కన పెట్టి ఏ కార్ అమ్మినా ఎమ్మటే సేల్ అయిపోతాయి అన్న. ఓమ్ని పెట్టినాం మనం ఒక వన్ డే బ్యాక్. నకిరేకల్ సబ్స్క్రైబర్ తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Ford Fabia, Skoda Fabia model 2008, 2028 వరకు RC valid ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, 1-2 pieces bumpers touch-ups అయినాయి. 1,27,000 kilometers reading తిరిగింది. 50% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది అంటున్నారు. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. టాప్ మోడల్ అన్న. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఓకేనా? 2 AIR BAGS ఉన్నాయి. బ్యాక్ వైపర్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లోపల సీటింగ్ కానివ్వండి, బయట ఎక్స్టీరియర్ కానివ్వండి, చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ 2008, 2028 వరకు RC valid ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 86,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. మన ఛానల్లో పెట్టినంత రేట్లు రీజనబుల్గా తక్కువగా వేరే ఎక్కడ మీకు దొరకవు. Saif Cars World ఒకవేళ మీరు చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు కార్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మనం పెట్టే రేట్లు మొత్తం చాలా రీజనబుల్ ఉంటాయి, తక్కువలో ఉంటాయి. మనం ఓనర్తో డిస్కస్ చేసి కరెక్ట్ రేట్ పెడతాం, ఎక్కువ పెట్టాం. మార్కెట్ ఎంత ఉందో వాళ్ళతో మాట్లాడి మార్కెట్ ప్రకారం పెడతాం. కాబట్టి కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉందన్న. చిరిగిపోయిన ఒక ఇక చింపేసాం అన్నట్టే ఉంది. 86,500లో స్లైట్లీ నెగోషియబుల్. ఏ మాత్రం లేట్ చేయకండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pics పెట్టండి. చాలా మంది హైదరాబాద్ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, పార్కింగ్ ప్లేస్, పార్కింగ్ ప్రాబ్లం అలా ఇలా అని పోయి ఎక్కడో పార్క్ పర్ సెల్లో పెడుతున్నారు. వద్దు, మన ఛానల్లో ఒక 4 ఫోటోలు పెట్టండి. మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చాలా మంది టక్కున వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతారు, ఎగిరేసుకుని తీసుకొని వెళ్ళిపోతారు మీకు మార్కెట్ ప్రకారం డబ్బులు ఇచ్చి. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ షాప్ ఏమైనా. గుడ్ మార్నింగ్ పెట్టను.
Skoda Fabia model 2008, second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. 2008, 2028 వరకు RC valid ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, one two pieces, bumpers touch-ups only, 100% non accident car. 1,27,000 kilometers reading తిరిగింది. డీజిల్ వేరియంట్, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా సైలెంట్ ఉంది అంటున్నారు. ఇవాళ వరకు ఓపెన్ చేయలే అంటున్నారు. లోపల సీటింగ్ లెదర్ సీటింగ్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సారీ, టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. టాప్ మోడల్ అన్న, 2 AIR BAGS ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, 50% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఉంది, డిక్కీ స్పేస్ ఉంది, 20+ మైలేజ్ వస్తుంది. Second owner car. Car అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, చూడొచ్చు. కార్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అన్న, ఓన్లీ 86,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 1,27,000 తిరిగింది. ఈనాటి వరకు కూడా ఇంజన్ ఓపెన్ చేయలే అంటున్నారు, ఓకేనా? కార్ అయితే టోటల్ టాప్ మోడల్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. సెంట్రల్ లాకింగ్ రిమోట్ సిస్టమ్ ఉంది. బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓన్లీ 86,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. కంపెనీ పెయింట్ మీద స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, చూడొచ్చు. మిస్ చేసుకోకుండా, don't miss. అసలు మన ఛానల్లో మనం పెట్టిన రేట్లు వేరే ఎవరు పెట్టరు. చాలా తక్కువలో పెడతాం మనం రేట్లు. ఎందుకంటే మార్కెట్ కన్నా మనం ఛానల్లో 10-5 వేలు, అటు 15,000 తక్కువ ఉంటాయి రేట్లు. ఎందుకంటే మనం అన్ని రేట్ అనేది స్కాన్ చేసి, ఓనర్తో మాట్లాడి, డిస్కస్ చేసి రేట్లు రీజనబుల్గా పెడతాం, ఎక్కువ పెట్టాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఇంజన్ సైలెంట్ ఉంది, power steering, all power window, central locking, key remote system, AC chilled ఉంది, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. ఎందుకంటే చాలా మంది RC VALID అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల మంత్లీ ఆర్టీఏ నుండి 500 లేట్ ఫీజు వస్తుంది. అదే మా ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కాబట్టి మా నెంబర్లో పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన, ఓకేనా? ఇంకా కార్లు ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకే, ఉంటా, రైట్, బెస్ట్.